హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి గవ్వలతో వచ్చేసానండి. ఈ గవ్వల్ని చాలా హెల్తీగా, టేస్టీగా, క్రిస్పీగా చేసుకోవచ్చండి. నేను ఈ గవ్వల కోసం మైదా పిండి అయితే యూజ్ చేయకుండా గోధుమ పిండితో చేశానండి. సో ఈ కంప్లీట్ రెసిపీ ఒకసారి చూసేద్దాం రండి. ఇందుకోసం ముందుగా 4 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ కప్ అయితే రైస్ కుక్కర్ మెజర్ చేస్తాం కదండి, రైస్ కుక్కర్ కప్పు అదేనండి. ఇందులోనే ఒక పావు కప్పు రవ్వ, చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి పిండి అంతా కలిసేలాగా ఇలాగా కలుపుకోండి. తర్వాత ఇందులో మనము కొంచెం వేడిగా ఉన్న ఆయిల్ వేయాలండి. మీకు గీ ఉన్నా వేసుకోవచ్చు, లేదా బటర్ అయినా కరిగించి వేసుకోవచ్చు.
ఇక్కడ పావు కప్పు ఆయిల్ అయితే వేసానండి నేను.
సో ఇదంతా పిండిలో ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. వేడిగా ఉంటుంది కదండి ఆయిల్. సో ఫస్ట్ స్పూన్తో కలబెట్టుకొని తర్వాత చేత్తో కలబెట్టుకోవాలండి గోరువెచ్చగా అయిన తర్వాత. సో ఒకసారి ఈ ఆయిల్ అంతా పట్టేలాగా పిండి అంతా మనకు పొడి పొడిగా అయ్యేంత వరకు కలబెట్టుకోండి. సో ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఎలా ఉండాలంటే చేత్తో పట్టి చూసుకున్నామంటే ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. చూడండి ఈ విధంగా. సో ఈ విధంగా ఫామ్ అయితే మనకు పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్టు. సో తర్వాత మనం ఏంటంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని ఈ పిండి అంతా కూడా ఒక చపాతీ ముద్దలాగా చేసేసుకోవాలండి. సో పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అట్లా అని మరీ హార్డ్గా కూడా ఉండకూడదండి. ఈ విధంగా చూడండి చపాతీ ముద్దలాగా చేసుకొని పిండి అనేది ఒక 5 నిమిషాల పాటు చక్కగా బీట్ చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. సో పిండి కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా మనము చేసుకొని ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టేసి ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మరొక 5-10 నిమిషాల పాటు పిండి అనేది చక్కగా బీట్ చేసుకోవాలండి. తర్వాత మనము ఈ పిండిలో నుంచి ఒక పిండి ముద్ద తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. చూడండి నేనైతే ఈ కొంచెం పిండి ముద్దని బయట తీసి పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని అయితే అలాగే మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇలా మూత పెట్టడం వల్ల ఉన్న పిండి ఏంటంటే ఆరిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. తర్వాత మనం బయట తీసుకున్నాం కదండి పిండి ముద్ద, దానిలో నుంచి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. బాల్స్ అయితే అండి కొంచెం చాలా చిన్నగానే చేసుకుంటేనే మనకు లోపల పిండి అనేది ఈజీగా ఉడుకుతుందన్నమాట. మరీ పెద్ద పెద్ద బాల్స్ అయితే చేసుకోకూడదండి. నా దగ్గర అయితే గవ్వలు పీటలేదు, సో నేను ఇలా ఫోర్క్తో మీకు ఒక 2-3 విధాలు చూపిస్తానండి. జస్ట్ ఫోర్క్ మీద అలా స్ప్రెడ్ చేస్తూ రౌండ్గా తిప్పేయడమేనండి. ఈ బాల్ అనేది మరీ లావుగా చేసుకున్నామంటే మనకు ఉడకడం అనేది కొంచెం కష్టం అవుతుంది. మనకు క్రిస్పీగా రావాలంటే చాలా మీడియంగా చూడండి ఈ మాత్రం సైజ్ బాల్స్ అయితే సరిపోతుంది. మనం ఒకసారి స్ప్రెడ్ చేసినాక ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతే మనకు ఈ గవ్వలు అనేటివి చాలా చక్కగా వస్తాయండి. ఈ గరిటెతో చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఫోర్క్తో చేసుకోవచ్చు, లేదంటే దువ్వెనతో అయినా చేసుకోవచ్చు అండి. దేని మీదైనా ఆ పిండి ముద్దని ఫస్ట్ అలా స్ప్రెడ్ చేసి తర్వాత దాన్ని రోల్ చేయడమేనండి చూపించిన విధంగా. సో నాకైతే మా పాప కూడా కొన్ని ట్రై చేసిందండి, చక్కగా చేసింది.
సో ఇప్పుడు మీకు దువ్వెనతో కూడా చూపిస్తానండి. దువ్వెన మీద ఈ విధంగా బాల్స్ పెట్టుకొని దాన్ని ఇలా స్ప్రెడ్ చేసి సో ఫైనల్గా ఇలా రోల్ చేయడమేనండి. నేనైతే ఇక్కడ కొత్త దువ్వెన తీసుకున్నాను. సో ఈ విధంగా అన్నీ కూడా మనము గవ్వలు అనేటివి చేసుకోవచ్చండి. గవ్వల పీట లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా గవ్వలు అనేటివి చేసేసుకోవచ్చు. తర్వాత మనం ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది మంచిగా హీట్ అయినాక ముందు దీన్ని లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గవ్వలు కాల్చుకోవాలండి. మనం సెకండ్ టైము ఇవన్నీ ఎత్తేసాక సెకండ్ టైం కూడా ఆయిల్ మంచి హీట్లో ఉంటుంది కదా, అప్పుడు కూడా ఆయిల్ అనేది లో హీట్లో పెట్టేసుకొని తర్వాతే గవ్వలు కాల్చుకోవాలండి. గవ్వలు హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే లోపలంతా పచ్చి ఉండి పైకేమో కలర్ వచ్చేస్తాయి. సో చూడండి, మినిమం ఈ గవ్వలు కాలడానికి నాకైతే ఒక 5 to 6 minutes పడుతుందండి. సో ఇవేంటంటే మెయిన్ థింగ్ ఏంటంటే ఇవి మీరు లో ఫ్లేమ్ are medium కంటే కొంచెం తక్కువ ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకుంటే గవ్వలు అనేటివి చాలా బాగా వస్తాయండి. ఇవి ఫస్ట్ హాఫ్ వైట్ కలర్లోకి మారి తర్వాత లైట్ గోల్డెన్ కలర్లోకి మారి తర్వాత బ్రౌన్ కలర్లోకి మారుతాయండి. సో చూడండి, ఈ ప్రాసెస్ అంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ పడుతుంది. మీరు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా మంట పెడితే లోపలైతే మనకు పచ్చిగా అట్లాగే ఉంటాయి. సో చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఈ గవ్వలు అయితే తీసేసుకోవాలండి. అండ్ పిండి ముద్ద కూడా కొంచెం చిన్నదిగా పెట్టుకుంటే గవ్వలు అనేటివి చక్కగా క్రిస్పీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చాయో. సో గవ్వలు అయితే ఇక్కడికి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఏంటంటే మనం పాకం పెట్టుకోవాలండి. ఇందుకోసం మనం 4 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కదండి పిండి గవ్వల కోసం. ఇక్కడైతే 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. 4 కప్పులకి ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసి మనం బెల్లం అంతా కూడా చక్కగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ ఏంటంటే మనము ఒక వడకట్టుకునేది పెట్టి ఏదైనా ఇసుక ఉంటుందేమో అన్నట్లుగా ఫిల్టర్ చేసేసుకోవాలండి. తర్వాత అడుగు మందం గల గిన్నెలో మనము పాకం పట్టుకోవాలి. ఎప్పుడైనా ఫస్ట్ ఈ బెల్లం వాటర్ అనేటివి మంచిగా ఉడకనివ్వాలండి. ఉడికినాక ప్రతి 2-3 నిమిషాలకి ఒకసారి పాకం కొంచెం కొంచెంగా వాటర్లో వేసుకొని చెక్ చేయాలి. ఒక గిన్నెలోకి మామూలు వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇలా పాకం వేసుకోవాలండి. చూడండి, ఈ గవ్వలకైతే మనం పాకం ఏంటంటే మనకు బాల్ అవసరం లేదండి, సాఫ్ట్ బాలు. జస్ట్ అలా చేతిలో నుంచి ఈ పాకం అనేది జస్ట్ అలా స్కిప్ అయిపోతున్న టైంకి సరిపోతుంది. సో ఇది మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట ఈ గవ్వల పాకంకి. సో మనకేంటంటే పాకం వచ్చేసింది. పాకం వచ్చిన తర్వాత మనం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే వేయలేదు ఇక్కడ. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత ఈ గవ్వలన్నీ వేసేసి పాకం అంతా పట్టేలాగా కింద నుంచి పై వరకు చక్కగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా ఫస్ట్ గవ్వలు చేసి పెట్టుకున్నాకే పాకం చేసుకోవాలి, లేదంటే పాకం గట్టిపడిపోతుంది. సో ఫైనల్గా బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఈ హెల్తీ రెసిపీని మీ ఫ్యామిలీతో తప్పకుండా ఎంజాయ్ చేయండి. అండ్ ఇవి మీకు ఎలా వచ్చాయో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.